బాలరాజుని కొట్టి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మెడిసిన్స్ తీసుకొస్తుంది చిన్ని. తీసుకొచ్చి అసలు మావాళ్ళే కదా నేను ఇప్పుడు కొట్టింది, మాకు చాలా బాధగా ఉందంటే, ఎందుకు బాధపడతావు, ఇవాళ మంచి కూడా ఒకటి జరిగింది కదా, మీ అమ్మ వచ్చి నాతో మాట్లాడింది, అది హ్యాపీగా ఫీల్ అవ్వు, అది ఆలోచించంటే ఇంకా అది గుర్తు తెచ్చుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. హ్యాపీ ఫీల్ అవుతూ ఇద్దరిది చేతులు పట్టుకొని ముద్దు పెట్టుకుంటుంది. ముద్దు పెట్టుకొని ఏంటి నేను మీకు పెట్టడమేనా మీరు నాకు పెట్టరా అంటే ఇద్దరు పెడతారనమాట. ఇద్దరు ముద్దు పెడితే సర్లే ఇంకా వెళ్దాము అని చెప్పి కావేరి అంటది. కావ్య అంటే వెళ్దాంలేమ్మా అంటే సరే వెళ్దాం పదా అని చెప్పి ఇంకా బాయ్ అని చెప్పి బయలుదేరుతారు.
హాఫ్ టికెట్ అంటాడనమాట.
బయలుదేరినప్పుడు ఇంకా వదినమ్మ నీతో కలుస్తుంది, ఫలం ఇది కలిసి ముగ్గురు ఒకే చోట ఉంటారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అంటాడు. అది అయిపోయిన తర్వాత ఇంకొక వైపు వచ్చేసి ఇంకా ఇంటికి వెళ్తారనమాట. ఇంటికి వెళ్ళి ఇంకా బయట నుంచి మాట్లాడుకుంటూ ఉంటారు చిన్ని వాళ్ళమ్మ అంటే కావ్య ఇద్దరు మాట్లాడుకుంటూ నాకు వాళ్ళు చాలా హ్యాపీగా ఉందని చెప్పి ఇట్లా చేతుల్ని ఇట్లా చేసుకుంటుంటే వాళ్ళ అన్న చూస్తాడు, కావేరి వాళ్ళ అన్న అంటే చిన్ని వాళ్ళ మావయ్య చూసి, ఏ చాలా రోజుల తర్వాత వీళ్ళిద్దరు తల్లి కూతురులా కనిపిస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు ఇద్దరు అని చెప్పి చూసి మురిసిపోతూ ఉంటాడు. మురిసిపోతూ ఉంటే పక్క నుంచి సరళ వస్తుంది, అంటే సత్యంబాబు భార్య మా వచ్చి అసలు ఈ ప్రేమలేంటో నాకేం అర్థం కావట్లేదు ఈ గురు శిష్యులది అని చెప్పి అంటే ఏమైంది ఇప్పుడు అని చెప్పి అంటాడు. అంటే ఏం లేదు, వాళ్ళిద్దరు ఏంటి అసలు ఆ టీచరు స్టూడెంట్ ఇట్లా ఉంటారంటే ఏమైంది గురు శిష్యులు అట్లా ఉండకూడదా, ఉండకూడదని ఎక్కడన్నా ఉందా అని చెప్పి ఇంకా వెళ్తాడు. బయటకు వెళ్ళేటప్పటికి సరళ కూడా బయటకు వెళ్తుంది. వెళ్ళి ఏంటి గిఫ్ట్ తీసుకొచ్చామంటే లేదు తీసుకురాలేదంటది. అదేంటి అంటే ఓనర్ చెప్పిన మాట నీకు లెక్కలేదా, ఓనర్కి రెంటే కాదు అడిగినవి కూడా చేయాలి, చెప్పిన మాట కూడా వినాలి అని చెప్పి అట్లా మాట్లాడుతూ ఉంటే, అవును మరి నువ్వేవో తీసుకురావాలన్నావు అవి కూడా తీసుకురాలేదేంటి అని చెప్పి అంటే ఆర్డర్ ఇచ్చి వచ్చాము మేము, కావాలన్నవి అక్కడ లేవు అందుకని ఆర్డర్ ఇచ్చి వచ్చామంటే మరి గిఫ్ట్ కూడా ఆర్డర్ ఇచ్చి రావచ్చు అంటే ఆర్డర్ ఇచ్చే వచ్చాము గిఫ్ట్ కూడా అని చెప్పి అంటది. అంటే మరి చెప్పచ్చు కదా అని చెప్పి అంటది. అంటే సరళ అంటే అప్పుడు సత్యం బాబు అంటాడనమాట. సత్యం బాబు వచ్చేసి అసలు చెప్పే టైం నువ్వు ఎక్కడ ఇచ్చావు, నువ్వేం మాట్లాడుతుంటే ఇంకా ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుంది అని చెప్పి అంటాడు. అంటే ఇంకా అది అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఒక చోట కావేరి కూర్చుని ఆలోచిస్తుంటుంది, అంటే వాళ్ళ ఇంట్లోనే కూర్చుని ఆలోచిస్తుంటుంది. ఏంటి అంటే నన్ను శ్రేయభిలాషి బాలరాజేనా ఇది నన్ను కాపాడి ఇదంతా చేసింది అంటే మారాడా అలా ఆలోచించుకుంటూ తను అక్కడ ఉన్నప్పుడు వాళ్ళన్నీ వచ్చి కొడతాడు కదా, సత్యబాబు వచ్చి కొడతాడు కదా, అదంతా ఆలోచించుకుంటుంటే ఇంకా వాళ్ళ ఆంటీ వచ్చి పట్టుకునేటప్పటికి ఇంకా హగ్ చేసుకుని ఏడుస్తుంటుంది. ఏడుస్తుంటే ఏమైంది అంటే నీ అబ్బాయి నన్ను కాపాడింది అని చెప్పి నాకు తెలిసిందంటే అవును బాలరాజు నాకు శ్రేయభిలాషి అని చెప్పి నాకు నిజం తెలిసిపోయింది అని చెప్పి అంటే ఇంకేం మాట్లాడదు.
ఏం మాట్లాడకపోతే ఫైర్ యాక్సిడెంట్ నుంచి నన్ను కాపాడి అప్పటి నుంచి ఇప్పటి వరకు నా శ్రేయోభిలాషిగా నా వెనకే ఉండి నాకు ఎటువంటి ఆపద లేకుండా చూస్తున్నాడు, నాకు అదే అర్థమైంది, నాకు తెలిసిపోయింది అని చెప్పి అంటే అప్పుడు అంటదనమాట వాళ్ళ ఆంటీ వచ్చేసి, పరాయి ఇప్పటి వరకు సొంత కోడల్ని కూడా పరాయి అమ్మాయిలాగా చూస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది, ఇప్పటి నుంచి నిన్ను నా సొంత కోడలానే చూసుకుంటాను అని చెప్పి అంటదనమాట.
ఏం
అప్పుడు కావేరి కూడా అంటే కావ్య కూడా అంటది, అవును నేను కూడా మిమ్మల్ని సొంత అత్తయ్యలాగానే చూసుకుంటాను అని చెప్పి పట్టుకుంటుంది గట్టిగా హక్ చేసుకుంటే, హక్ చేసుకుని ఒక మాట అంటది అనమాట, మిమ్మల్ని మాత్రం అత్తయ్యలా చూడగలను కానీ బాలరాజుని మాత్రం నేను భర్తలాగా చూడలేను అని చెప్పి అంటది. అంటే అదేంటి అని చెప్పి అడుగుతుంది. అడిగితే అవును నా అంటే మారలేదు అనుకుంటున్నావు ఇంకా బాలరాజు అంటే, కాదు నా తలరాత మారలేదు అని చెప్పి నేను అనుకుంటున్నాను, నా తలరాత ఇంత తొందరగా మారుతుంది అని చెప్పి నేను అనుకోను, కానీ బాలరాజు వచ్చేసి చిన్ని క్షేమం కోసం ముగ్గురం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాము అని చెప్పి అన్నాడు, అదే ఆలోచిస్తున్నాను,
నాకు ఇప్పుడు చిన్ని క్షేమం ముఖ్యం, చిన్ని ఫ్యూచర్ కోసం నేను ఏమైనా చేస్తాను, అందుకే నేను టైం అడిగాను అని చెప్పి అంటదనమాట. అంటే అప్పుడు వాళ్ళ ఆంటీ అంటది, తీసుకోమా ఎంత టైం కావాలన్నా తీసుకో, కానీ మంచి డెసిషన్ తీసుకో, ఎందుకంటే ఇది మీ ముగ్గురు లైఫ్ మీ ఫ్యూచర్కి సంబంధించింది అని చెప్పి అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ఇంతకుముందు బాలరాజు అంటేనే మండిపడే అమ్మాయి ఇప్పుడు బాలరాజును కలిసి వచ్చింది, నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది, ఇంక ముందు ముందు ఇంకా కలిసిపోతుందనే ఇది కూడా నాకు అనిపిస్తుంది అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంది. హ్యాపీ ఫీల్ అయినప్పుడు ఇంకా ఇది ఎట్లా ఉంటే ఇంకొక వైపు వచ్చేసి బర్త్డే పార్టీ కోసం అని చెప్పి రెడీ అవుతుంటారు సరళ ఇంకా ఫ్యామిలీ మొత్తం రెడీ అవుతుంటే ఫస్ట్ సరళ వస్తుంది. సరళ వస్తే కొడుకు అంటాడు, నువ్వు అసలు డ్రెస్ చాలా బాగుందని చెప్పి విజిలేస్తాడు. అంటే శారీ చాలా బాగుందని విజిలేస్తే ఏంట్రా ఏమైంది అంటే నువ్వు చిన్ని చీరలో చాలా బాగుంది నీ చీర అని చెప్పి అట్లా విజిలేసుకుంటూ వాళ్ళ డిస్కషన్ అట్లా జరుగుతుంది. ఇంకొక వైపు వచ్చేసి కావేరి ఫోన్ చేస్తుంది బాలరాజుకి. బాలరాజు ఫోన్ చేస్తే ఏంటి శ్రేయభిలాషిని నేను అని తెలిసిన తర్వాత వస్తున్న ఫస్ట్ ఫోన్ కాల్ అని చెప్పి మాట్లాడతాడు. ఏంటి కావేరి నువ్వు నాకు ఫోన్ చేసావంటే, నాగవల్లి ఇంటికి వచ్చి బర్త్డే పార్టీకి పిలిచింది, నాకు అర్థం కాలేదు వెళ్ళాలా వద్దా నాకు అర్థం కాలేదు, అందుకనే నీకు ఫోన్ చేశానంటే, ఎప్పుడు బర్త్డే పార్టీ అంటే ఇవాళే అంటే, తను ఇంటికి వచ్చి పిలిచిందంటే ఏదో ప్లాన్ వేశారు దానికోసమే పిలిచింది, కానీ వెళ్ళు మరి వెళ్ళకుండా ఉండనా అని చెప్పి అంటది. అంటే వెళ్ళు, లేకపోతే చిన్నికి డౌట్ వస్తుంది ఎందుకు రావట్లేదు పార్టీకి అని, మహీకి డౌట్ వస్తుంది, ప్లస్ వర్మ వాళ్ళకి డౌట్ వస్తుంది ఏంటంటే నువ్వు కావేరి కాబట్టి రావట్లేదు అని చెప్పి వాళ్ళకి డౌట్ వస్తుంది. ఈ డౌట్లన్నీ పోవాలంటే నువ్వు వెళ్ళాలి, కానీ వెళ్ళి అక్కడ చాలా జాగ్రత్తగా ఉండి ఏదైనా డౌట్ వస్తే మాత్రం నాకు ఫోన్ చెయ్యి, ఏం చేయాలో నేను చెప్తాను అని చెప్పి అంటాడు. అని చెప్పి అంటే ఇంకా అట్లా ఫోన్ మాట్లాడుతుంటే అప్పుడే చిన్ని వస్తుంది అనమాట.
ఎవరితో నాన్నతో మాట్లాడుతున్నావా అని చెప్పి మాట్లాడి పెట్టేసిన తర్వాత నీ చీర చాలా బాగుంది, ఈ చీర అంటే డాడీకి చాలా ఇష్టం ఉంటుంది అని, తర్వాత ఆహా నాన్నకే కాదు నాకు కూడా చాలా ఇష్టం అని చెప్పి అని కింద మావి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు పదా అని చెప్పి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. వాళ్ళు వెయిట్ చేస్తుంటే అప్పుడు కావేరి వీళ్ళందరూ కూడా వెళ్తారనమాట. వెళ్తే అప్పుడు సత్యబాబుకి ఒక ఫోన్ వస్తుంది. అదేంటంటే వాళ్ళ ఫ్రెండ్ మిగిలిన ఇంకా 5 వర్మ అడ్రస్లు ఉన్నాయి కదా, అది ఇవాళ కనుక్కుందాం అన్నావు కదా అంటే ఇవాళ అని చెప్పి మాట్లాడుతుంటే పక్కన సరళ వచ్చి ఇవాళ బర్త్డే పార్టీకి వెళ్ళాలి, లాస్ట్ ఇయర్ కూడా రాలేదని చెప్పి కొడుకు అంటాడు అనమాట. లాస్ట్ ఇయర్ కూడా రాలేదని మహి ఫీల్ అయ్యాడు, ఇప్పుడు మాత్రం నువ్వు రావాలి అని చెప్పి అంటే వైఫ్ కూడా అంటది, రా వెళ్ళాలి కంపల్సరీగా అంటే ఇంకా బాలరాజు అయితే ఆలోచిస్తుంటాడు, వీళ్ళేదో గుడి పుట్టాలని చేస్తున్నారు ఆపాలి.